నాకు కూడా పెళ్లి చేసుకోవాలనే ఉంది, హ్యాపీ మూమెంట్ కాబట్టి. ఏం గుడ్ న్యూస్? గుడ్ న్యూస్ అంటే ఏంది అసలు?
మ్యారేజ్ గురించి. ఏవండి తింటారా?
తింటా. బా షూటింగ్ వేసేసిన.
అయ్యో నా మొగుడు అలిసిపోయి వచ్చిండే.
పక్కనుంటే నువ్వు పక్కనుంటే నువ్వు పక్కనుంటే ఇంకేమి.
దీర్ఘాయుష్మాన్ బావ, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సుఖంగా ఉండు.
నీ అడుగు జాడల్లో నడుస్తా.
ఫాల్తుదాను, మెంటల్ దాను, అవులా దాను, ఏంది ఫాల్తు కథలన్నీ పడుతున్నావు?
కోపం నీకొద్దమ్మా, నవ్వేసేయో బొమ్మ.
నాకు కావాల్సిందే పెళ్లి క్యాన్సిల్ కావడం.
బుజ్జి పిచ్చా బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నాకు అర్థమవుతలే.
నీకు ఏం న్యూస్ అనేది చెప్తాను, please.
ఏ నాకు వద్దు చెప్పు.
Hello guys, welcome back to our channel. So guys, ఈరోజు ఏంటంటే అంటే మా బుజ్జికి ఏమో అంటే పెళ్ళి చేసుకుందామని ఉంది. అంటే నాకు కూడా పెళ్ళి చేసుకోవాలని ఉంది మా బుజ్జిని. సో కట్ చేస్తే ఏంటంటే ఇప్పుడే పెళ్ళి ఎందుకు అన్నట్టు నేను అనుకున్నా. బట్ మా బుజ్జి ఏమో, ఆ బుజ్జి ఇంట్లో వాళ్ళతో మాట్లాడు, టైం తీసుకున్నా పర్లేదు, కొంచెం టైం తీసుకున్నా కానీ మనమైతే పెళ్ళి చేసుకుందాము, ఇంకెన్ని రోజులు ఇట్లా లవ్ చేసుకుందాము, సో పెళ్ళి చేసుకుందాము అని అన్నది. నాకు కూడా పెళ్ళి చేసుకోవాలనే ఉంది, హ్యాపీ మూమెంట్ కాబట్టి. సో ఏమైందంటే ఈ గ్యాప్లో మా బుజ్జి ఇంట్లో వాళ్ళని అడిగేసిన, 3 days time ఉంది కదా అని చెప్పింది. సో నేను ఇంటికి వెళ్ళేసి వచ్చిన. ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత సో మీ అందరికీ ఇంకా మా బుజ్జికి ఒక విషయం చెప్పాలి ఏం జరిగిందో. సో మా బుజ్జిని కూడా పిలుస్తా, పిలిచినాక అక్కడ ఏం జరిగింది అనేది మా బుజ్జికి చెప్తా.
A few moments later.
Bujji,
Camera ఎందుకు పెట్టిపించినావు
మన దగ్గర కెమెరా ఉంది కాబట్టి కెమెరా పెట్టించిన.
చెప్పు.
చెప్పు కాదు బుజ్జి, చెప్పే.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఏం లేదు బుజ్జి, 2 days పోయినా కదా హాస్టల్లో హ్యాపీగా ఉన్నా. నేను ఊరికి పోతే
ఎందుకంటే గుడ్ న్యూస్ కోసమే పోయినా కాబట్టి హ్యాపీగానే ఉంటా.
దేనికోసము?
Good news, good news.
గుణస్ కోసమేందే?
Okay,
Good news. ఏం గుడ్ న్యూస్?
నువ్వు 3-2 days time అడిగావు కదా నేను అడిగిన దానికి, సో గుడ్ న్యూస్ తెస్తావని అనుకుంటున్నా.
ఏం గుడ్ న్యూస్? గుడ్ న్యూస్ అంటే ఏంది అసలు?
మ్యారేజ్ గురించి.
అది నాకు బ్యాడ్ న్యూస్ కదా బుజ్జి.
నీకెందుకు బ్యాడ్ న్యూస్ అవుతుంది బుజ్జి?
అంటే నీలాంటి దాన్ని చేసుకుంటే బ్యాడ్ న్యూస్.
ఈ గొనుగుడు వద్దు చెప్పు.
సో మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళినా,
సారీ, మా అత్తయ్య మా మామయ్య.
అడ్డే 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 కోడలు పిల్ల
నువ్వు అనద్దు, అది వాళ్ళు అనాలి.
వాళ్ళే అంటారు. నేను మరదలు పిల్ల, నా మరదలు పిల్ల అంటాడు.
నేను బావా అని పిలవను.
మనం పెళ్ళి చేసుకుంటున్నప్పుడు మరి అందరు ఆడియన్స్ కూడా అడుగుతారు, పెళ్ళైన తర్వాత ఎట్లా పిలుస్తావు? రామని పిలుస్తావు, దవడ నుంచి కొడుతున్నావు మా ఇంట్లో.
నేను ఫిక్స్ అయ్యాను కదా అవన్నీ.
ఏమని పిలుస్తావు నువ్వు చెప్పు, నువ్వేమని పిలుస్తావు, ఏమని పిలుస్తావు చెప్పు.
నువ్వు ఫస్ట్ పెళ్ళి చేసుకుంటే ఏమండి అంట.
ఏ మండి కాదు అది, ఏ వండి. నాకు ఒక చిన్న డౌట్ ఉంది బుజ్జి. ఇప్పుడు మాదేమో తెలంగాణ ఫ్యామిలీ, మా దాంట్లో మాస్ ఉంటారు, మీదేమో ఆంధ్ర, కొంచెం క్లాస్ ఉంటారు. ఇప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంట్లో నిన్ను తిడతారు, తిట్టినప్పుడు నువ్వు పడతావా?
ఆబ్వియస్లీ నా వాళ్ళు కదా
ఏ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడతావా, సెకండ్ ఫ్లోర్ నుంచి పడతావా?
బుజ్జి.
మరి ఎట్లా పడతావు?
కాదు, ఫస్ట్ నువ్వు వెళ్ళావు కదా, సారీ, మన పెళ్ళి గురించి ఏం చెప్పు.
నువ్వు అన్నది మార్చుకో, మీరు అని పిలవాలి. మీరు.
ఇది ఎప్పటి నుంచి?
అవును, ఇప్పుడు నేను హస్బెండ్ అయితే ఏమని పిలుస్తావు?
కదిలించలేదా కాస్త కూడా నీ మనసుని వరద.
ఏమండి?
ఏమండి కాదు, ఏవండి మీరు ఎలా ఉన్నారు అలా.
ఇంత సంస్కృతి
సరే పో మరి, అయితే లేదు క్యాన్సల్ ఫ్రెండ్స్, ఏం లేదు. మరి నేను ఇంటికి పోయి వచ్చిన న్యూస్ చెప్పాలా వద్దా?
ఏంది కావాలి.
కావాలన్నప్పుడు మరి పెళ్ళైన తర్వాత నన్ను ఎట్లా చూసుకుంటావు?
ఏమండి తింటారా?
తింటా, కన్ను పండవుగా వండుతావా?
బుజ్జి నాకు వచ్చు బుజ్జి వంటలు కదా.
సరే, ఇంకెట్లా చూసుకుంటావు? ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది అనుకో బుజ్జి,
యా, ఇప్పుడు నీకేంది, నేను ఎలా చూసుకుంటాను చెప్తే నాకు ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్తావు.
నేను అప్పుడు గుడ్ న్యూస్ చెప్తా.
Okay fine. ఇప్పుడు నువ్వు షూట్కి వెళ్ళేసి వచ్చావు అనుకో, రాగానే అక్కడ ఏమంటారు గుమ్మంలోనే ఉంటావు కదా, రాగానే అలసిపోయి వచ్చేస్తావు కాబట్టి
అబ్బా ఆగా, సీన్ రీక్రియేట్ టూ వచ్చేసిన. టిక్ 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 బుజ్జి వద్దు వద్దు వద్దు, చేయాలి నాకు తెలియాలి నువ్వు ఇట్లా.
ఎంత ఓవర్ యాక్షన్ వద్దు
Tick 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 tick.
చెప్తా, ఫస్ట్ చెప్తా,
Door open చేయి ఫస్ట్, డోర్ ఓపెన్ చేయి,
చెప్తానే.
డోర్ తీ బుజ్జి ఫస్ట్. బా షూటింగ్ వేసేసిన.
అయ్యో నా మొగుడు అలసిపోయి వచ్చిండే. అయ్యో
పక్కనుంటే నువ్వు పక్కనుంటే నువ్వు పక్కనుంటే ఇంకేమి వద్దులే చెంత చేరరావా.
కాఫీ తాగుతావా నాన్న? టీ తాగు. ఓ ఎండను పడి వచ్చావు కదా, అవి తాగొద్దు, కూల్ డ్రింక్ తాగాలి. ఏం తాగుతావు? నాలాగా థమ్స్అప్ కాకుండా జ్యూస్ తాగాలి, హెల్తీగా ఉండవు.
నేను ఏం తాగాను బుజ్జి, నేను చూస్తేనే నా కడుపు నిండిపోతుంది కదా.
కను పాపలు రెండున్నాయి, చిరు పెదవులు రెండున్నాయి, నా పక్కన ఉంటావా?
చెయ్యంటో చేసేట్లే.
సరే జై జై. సరే ఇప్పుడు ఫుల్ జ్వరం వచ్చింది బుజ్జి నాకు.
అయ్యో నా బంగారు తల్లికి జ్వరం వచ్చిందే.
నువ్వు నా ప్రాణం అని
అని చెప్పి టాబ్లెట్ వేస్తా.
ఏం టాబ్లెట్ వేస్తా?
డోలో.
స్లీపింగ్ టాబ్లెట్ వేస్తుంది, దెబ్బకు చస్తా.
డోలో 365 ఎక్స్ట్రా డోస్ వేస్తా అనమాట. ఒక్క రోజులో తగ్గిపోతుంది. అవును బుజ్జి, అదే ఇస్తారు కదా.
ఇప్పుడు నాకు ఫుల్ కోపం వచ్చింది బుజ్జి. ఫాల్తు దాన్ని మెంటల్ దాన్ని ఆవులా దాన్ని ఏంది ఫాల్తు కథలన్నీ పడుతున్నావు?
కోపం నీకొద్దమ్మా, నవ్వేసేయో బొమ్మ.
ముద్ద పెడతా, కూల్ అవుతా. మరి అదే చేస్తారు కదా.
ఎందుకు బుజ్జి పిచ్చిదానిలే కదా. కోపంలో ఉంటే ఏం చేయాలంటే ఇట్లా ముద్దు పెట్టాను, ఇట్లా కొడతారా ఇంకా?
కొడితే పడతా, తిడితే తిట్టించుకుంటా, అవన్నీ పెళ్ళయ్యాక.
అబ్బో ఇవన్నీ మాటలు ఏముండవు, అంతా యాక్టింగే.
నేను అది కూడా మా ఆడియన్స్కి వీడియో చేసి చూపిస్తా.
ఇప్పుడు మీరు అందరు చూస్తారు కాబట్టి
గాయస్, మొగుడిని ప్రేమించాలి. మొగుడిని ప్రేమిస్తేనే మనకి షాపింగ్.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మొగుడిని ప్రేమించాలన్నా కదా, నేను బాయ్ ఫ్రెండ్ కదా, నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావు ఇప్పుడు?
సారీ గాయస్, బాయ్ ఫ్రెండ్ని ప్రేమించండి, మొగుడిని
ఏందమ్మా ఏంది మళ్ళీ మళ్ళీ ఆరాధించండి కాదు,
ఆరాధించండి. ఆరాధించండి, లైక్ గాడ్ లాగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం.
కాలు మొక్కు.
ఇవన్నీ లేవు,
గాడ్ అన్నప్పుడు కాలు మొక్కాలి మొక్కు.
ఇవన్నీ లేవు, ఇవన్నీ మాటలే.
బుజ్జి ఫ్రెండ్స్ ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ ఒక మొగుడు ఉంటే ఆ మొగుడి ఆశీర్వాదం తీసుకోవాలి బుజ్జి.
ఏ నాకు అట్లాంటి ఏం నా మొగుడు నీ కాళ్ళు కెమెరాలో కనిపించవి.
కనిపిస్తాయి. అరే కెమెరా తీసి వెనక పెట్టి జర జరుపు జరుపు మొక్కు
గాయస్, గుడ్నెస్ కోసం చాలా చేయాల్సి వస్తుంది. ఇట్స్ ఓకే.
మొక్కు.
నా అత్తమ్మ నా మామ ఏం చెప్పాడో నేను తెలుసుకోవాలి.
పెళ్ళయ్యేదాకానే ఇవి, పెళ్ళైన తర్వాత ఏముండవు నాకు తెలుసు. మొక్కు. దీర్ఘాయుష్మాన్ బావ, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సుఖంగా ఉండు.
గుడ్నెస్ ఇవన్నీ చేసి కాళ్ళు కూడా మొక్కించుకున్నావు కదా, చెప్పు.
పెళ్ళి ఏం చెప్పాలి?
పెళ్ళి
పెళ్ళి
మా అత్తమ్మ మా మామయ్య ఏం చెప్పారు చెప్పు.
ఆగుతలేదా? నువ్వు ఎట్లాంటి దాన్ని నేను టెస్ట్ చేయొద్దా? నేను ఇప్పుడు డైరెక్ట్
ఈయన నువ్వు పెళ్ళి చూపులకు టెస్ట్ చేయనీకి నన్ను.
తీసుకొని పెళ్ళి చేసుకున్నాం అనుకో, నువ్వు రేపు పొద్దున మళ్ళీ మా ఇంట్లో వాళ్ళని తిట్టి నన్ను సాడిచ్చి పీడిచ్చి చేస్తే అబ్బా
బుజ్జి బుజ్జి 4 years నుంచి వద్దు, సారీ. పత్తి పత్తి పత్తి.
పతియే పతిత్ కాదే, పతియే ప్రత్యక్ష దైవం.
మామ నా మొగుడు అన్నాడు చాలు,
మామే వాడే మధ్యలో మామ అన్న.
నేను అట్టు పిలుచుకుంటాను నిన్ను. మామ మామ కాదు మామ,
ఓకే
సారీ. చెప్పు నువ్వు చెప్పు, నీ అడుగు జాడల్లో నడుస్తా.
చెప్పు.
నడు.
అంటే
ఇప్పుడు ఒక అడుగు నడవలేకపోతున్నా, రేపు పొద్దున అడుగు జాడలో నడుస్తావా?
బుజ్జి
నాలో ప్రేమను తెలుపా ఒక గడియ చాలులే.
బుజ్జి, నాకు కావాల్సిందే పెళ్లి క్యాన్సిల్ కావడం.
బుజ్జి పిచ్చా బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నాకు అర్థమవుతలేదు.
అరే నేను ఉట్టిగా అన్నా, నేను ఎందుకంత కోపం?
బుజ్జి ఉట్టిగా కూడా అనకు బుజ్జి నువ్వు ప్లీజ్, నేను ఆ మాటను అసలు తట్టుకోలేను.
అమ్మా,
నువ్వు ఈ మజాక్ చేస్తున్నావు అని మజాక్ అసలు.
sorry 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 sorry
ఎంత హ్యాపీగా వెయిట్ చేస్తున్నావు తెలుసా ఆ మూమెంట్ కోసం. నేను ఒక ఆడపిల్ల కావాల్సింది లైఫ్లో బెస్ట్ మూమెంట్ అంటే మ్యారేజ్ తెలుసా.
బుజ్జి, నువ్వు బాధపడకు బుజ్జి, నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను నీకు ఏం న్యూస్ అనేది చెప్తాను, సరేనా? ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ప్లీజ్.
ఏ నాకు వద్దు చెప్పు.
సో గాయస్, ఇప్పుడే ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే నెక్స్ట్ వీడియోలో నేను డెఫినెట్గా క్లారిటీ ఇస్తాను నా ఛానల్లో. సో ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్ జరిగినాయి, దాని గురించి నేను ఆగుతున్నా. సో నాకు కూడా అంటే ఏం చెప్పాలో అర్థమవుతలేదు. సో కొంచెం వెయిట్ చేయబుజ్జి.
మరి ఏంటి అసలు నాకు చెప్పు, నువ్వు వాళ్ళతో షేర్ చేసుకో.
అదే ఒక్కటే ఒక 2 డేస్ బుజ్జి, 2 డేస్లో నెక్స్ట్ వీడియోలో నేను క్లారిటీ ఇస్తాను, సరేనా?
ఏమో బుజ్జి అసలు
చూడు బుజ్జి తల్లి కదా, బుజ్జి తల్లి కదా, 2 డేస్ అంతే, సరేనా?
మార్చేస్తావులే నా తీరం మరిచి నేను నడిచానులే.
కూటు కదా
నాకు మ్యారేజ్ కావడం ఇంపార్టెంట్. ఎన్ని డేస్ అయినా వెయిట్ చేయాలి.
సరే, ఒక 2 డేస్ వెయిట్ చేయండి అంతే, సరేనా? సో గైస్, ఒక 2 డేస్ వెయిట్ చేయండి. సో ఇంట్లో వాళ్ళతో మాట్లాడింది అదంతా నేను చెప్తాను.
గాయస్ సీరియస్లీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలి. రామ్ని అస్సలు వదిలిపెట్టాను నేను చేసుకుంది.
నేనేమో వదిలేస్తాను అంటున్నా బుజ్జి.
గాయస్ నేను కాంప్రమైజ్ అయినా మీరు కాంప్రమైజ్ కాకండి గాయస్, కామెంట్లు పెట్టండి రామ్ పెళ్లి వేసుకో వైషు నన్ను ప్లీజ్.
సరే చూసుకుంటాను.
శ్రీమతికి చెప్పలేని అలకంట.